హలో అందరికీ నమస్తే, welcome to our GOPI STUDY CIRCLE. So friends, మన యూట్యూబ్ ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఆన్లైన్ క్లాసెస్ కోసం గోపి స్టడీ సర్కిల్ యాప్ని గూగుల్ ప్లే స్టోర్ నుండి డౌన్లోడ్ చేసుకొని అర్థమెటిక్, రీజనింగ్, ఆన్లైన్ క్లాసెస్ అనేది పర్చేస్ చేసుకొని మీరు క్లాసెస్ వినవచ్చు. అప్కమింగ్ నోటిఫికేషన్స్ ఉన్నాయి కాబట్టి సో మన నోట్స్ అనేది చాలా యూస్ఫుల్గా ఉంటుంది, చాలా అడ్వాన్స్డ్గా ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరికి ఒక మాక్సిమం మార్క్స్ స్కోర్ చేయడానికి అవకాశం ఉంటుంది, రైట్? సో ఇప్పుడు మనం ఒక ఇంపార్టెంట్ క్వశ్చన్ ఏంటి అంటే, ఒక క్వశ్చన్ మీరు చదివితే, రీడ్ చేస్తే దాన్ని అసలు ఏం చేయాలనే సో కాన్సెప్ట్ కూడా అర్థం కాని క్వశ్చన్ అన్నట్టు ఎటువంటి క్వశ్చన్సే మన యాప్లో అవైలబుల్గా ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరికి ఇలాంటి క్వశ్చన్స్ అనేది అవసరం. సో ఎందుకంటే మనం మైండ్ తోటి కొంచెం ఆలోచించగలిగితే ఏదైనా రీజనింగ్ కానీ అర్థమెటిక్ కానీ ఏదైనా నార్మల్ క్వశ్చన్ అనేది మనం ఈజీగా ఆన్సర్ చేయడానికి ఉపయోగపడుతుంది. మరి ఇక్కడ ఈ క్వశ్చన్ సో నేను ఇప్పుడు మీరు రీడ్ చేస్తారు కానీ ఆన్సర్ రాదు. రీజన్ ఏంటంటే దానికి ఒక కాన్సెప్ట్ తెలిస్తేనే దాని సొల్యూషన్ బయటకు వస్తుంది. అలాంటప్పుడు నేను ఈ క్వశ్చన్ సొల్యూషన్ ఏంటనేది నేను చెప్తాను. దీనికి సంబంధించిన ఎక్సర్సైజ్ క్వశ్చన్ అనేది కూడా మీకు ఇస్తాను, మీరు ట్రై చేయండి. దాని ఆన్సర్ మీరు కామెంట్ రూపంలో తెలియచేయండి, ఓకేనా? మరి ఈ క్వశ్చన్ ఏం చేస్తానో మీరు చాలా క్లారిటీగా అబ్జర్వ్ చేయండి. Very important question. Okay, right. A man finds the average of ten two digits numbers while copying the numbers by mistake. He write one number with its digits interchanged. As a result, his answer one point eight less than correct average అంటున్నాడు. What is the difference between tenth place and unit place that he made the mistake అంటున్నాడు. అంటే అతను మిస్టేక్ చేసిన నంబర్ లో tenth place, unit place digits మధ్య డిఫరెన్స్ ఫైండ్ అవుట్ చేయమంటున్నాడు. సో తెలుగులో చూడండి, ఒక వ్యక్తి పది రెండంకెల సంఖ్యల సగటును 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 కనుగొనే సమయంలో అందులో ఒక సంఖ్యను తారుమారుగా రాయడం వల్ల తారుమారుగా రాయడం వలన అతనికి సరైన సగటు కంటే ఒకటి పాయింట్ వన్ పాయింట్ ఎయిట్ తక్కువగా వచ్చింది. సరైన సగటు కంటే వన్ పాయింట్ ఎయిట్ తక్కువగా వచ్చింది. అయితే తప్పుగా రాసిన సంఖ్యలో పదుల స్థానంలోని మరియు ఒకట్ల స్థానంలోని అంకెల మధ్య భేదం ఎంత అంటే, సో ఇక్కడ చూడండి, వాడు టెన్ నంబర్స్ తీసుకున్నాడు. టెన్ నంబర్స్ తీసుకుంటే అవి ఎటువంటి నంబర్స్? టూ డిజిట్స్ నంబర్స్, రెండు అంకెల సంఖ్యలు తీసుకున్నాడు. అట్లాంటి పది. ఆ పది తీసుకునే టైంలో పది కరెక్ట్ తీసుకుంటేనేమో కరెక్ట్ యావరేజ్ వస్తుంది. ఆ పది నంబర్లు తీసుకున్నాడు కదా, అందులో ఒక డిజిట్స్ అంటే సపోజ్ ఇప్పుడు థర్టీ సెవెన్ అనుకున్నాం, ఆ పది నంబర్లలో ఒకటి ముప్పై ఏడు అనుకున్నాం. ఆ ముప్పై ఏడు అనే నంబర్ ఉంది కదా, అది రెండు అంకెల సంఖ్యనే కదా. మరి టూ డిజిట్ నంబర్ అయినప్పుడు దీన్ని ఆ డిజిట్స్ తారుమారైనాయి అంటున్నాడు. అంటే సెవెంటీ ఫోర్ అయినాయి. అంటే సెవెంటీ ఫోర్ ఉన్నది థర్టీ ఫోర్ థర్టీ సెవెన్ తీసుకోవచ్చు, థర్టీ సెవెన్ ఉన్నది సెవెంటీ ఫోర్ తీసుకోవచ్చు. అంటే డిజిట్స్ తారుమారు అవుతాయి. ఉన్నదానికంటే ఎక్కువ తీసుకుంటే యావరేజ్ పెరుగుతుంది, ఎక్కువ కంటే తక్కువ తీసుకుంటే యావరేజ్ తగ్గుతుంది. మరి తగ్గింది అన్నాడంటే డెబ్బై నాలుగు ఉన్న నంబర్ని థర్టీ సెవెన్ తీసుకో, అంటే ఇది నంబర్ కాదు, ఎగ్జాంపుల్ చెప్తున్నా. సెవెంటీ ఫోర్ ఉన్న నంబర్ థర్టీ సెవెన్ అంటే ఆ డిజిట్స్ ఇంటర్చేంజ్ అవ్వడం వల్ల యావరేజ్ తగ్గింది, ఈ రకంగా ఇంటర్చేంజ్ అయింది కాబట్టి తగ్గింది అని నేను చెప్తున్నా. బట్ ఈ నంబర్ కాదు, అర్థమైందా? మరి దీని షార్ట్ కట్ నేను చెప్తా, డైరెక్ట్ షార్ట్ కట్ చెప్పొచ్చు, బట్ ఆ షార్ట్ కట్ అనేది మీకు అర్థం కాదు. అందుకోసం దాన్ని అసలు క్వశ్చన్ కాన్సెప్ట్ ఏంటిది అని తెలుసుకున్న తర్వాత షార్ట్ కట్కి వెళ్దాం. ఓకే రైట్, ఈ నంబర్ కాదు, నేను షార్ట్ కట్ తీసుకుంటా. బట్ షార్ట్ కట్ చెప్పే ముందు నేను ఏం చెప్తున్నా అంటే ప్రొసీజర్ తీసుకుంటున్నా. ఆ ప్రొసీజర్ ఏంటంటే పది నంబర్లు అన్నాడు, సో టెన్ నంబర్స్ తీసుకుంటున్నా. ఆ టెన్ నంబర్స్ మనకి ఇక్కడ యావరేజ్ అనేది తెలుసా? మనకి తెలియదు. ఆ టెన్ నంబర్స్ యావరేజ్ ఎంత అనేది తెలియదు, రైట్? సో ఇది తెలియదు. మళ్ళా ఆ టెన్ నంబర్స్ ఎలా తీసుకోమన్నాడు? Two digits, two digits number తీసుకోవాలి అన్నాడు. అందుకోసం నేను ఒక ట్వెల్వ్ కానీ, సో ట్వంటీ ఫైవ్ కానీ, థర్టీ త్రీ కానీ, అలాగే ఫార్టీ టూ కానీ, అలాగే ఫిఫ్టీ ఫైవ్ కానీ, సిక్స్టీ టూ కానీ, అలాగే నెక్స్ట్ సెవెంటీ సిక్స్ కానీ, సెవెంటీ వన్ కానీ, ఎయిటీ వన్ కానీ, సెవెంటీ త్రీ కానీ. సో ఇలా తీసుకుంటే మనం ఏం రాసుకోవచ్చు? సెవెంటీ త్రీ కానీ, ఎయిటీ వన్ కానీ, నైన్టీ ఫోర్ కానీ తీసుకున్నాం. ఇది క్వశ్చన్. ఇప్పుడు నేను పది నంబర్లు ఉన్నాయి ఇక్కడ, అంటే నేను కాన్సెప్ట్ చెప్తున్నా, మీరు బాగా అర్థం చేసుకోండి. సేమ్ యాజ్ ఇంకో క్వశ్చన్ ఇస్తాం. Ten twelve twenty five thirty three forty two fifty five sixty two seventy six seventy three eighty one ninety four. Two digit నంబరా కాదా? Two digit number. మరి వాటి యొక్క యావరేజ్ తెలుసుకుందాం, రైట్? సో యావరేజ్ తెలుసుకుందాం. యావరేజ్ అనేది తీసుకుంటే యావరేజ్ అనేది కాన్సెప్ట్. మరి యావరేజ్ ని బై ఏం చేస్తాం? బై టెన్ నంబర్స్ తోటి డివైడ్ చేస్తాం. మరి అన్ని యాడ్ చేస్తే two plus five unit value add చేస్తున్నాం. Two plus five seven plus three ten plus two twelve plus five fifteen plus two seventeen plus six twenty three plus three twenty six plus twenty eight plus four ఎంత అంటే థర్టీ త్రీ వచ్చింది. సో నేను ఇక్కడ థర్టీ త్రీ అని రాస్తున్నా, థర్టీ త్రీ. ఇప్పుడు త్రీ అనేది రిమైండర్ క్యారీ రాస్తున్నా. Three plus one four plus two six plus three nine plus four thirteen plus so five so eighteen plus ఇక్కడ six twenty four plus seven thirty one plus seven thirty eight plus eight అలా తీసుకుంటే so forty six plus nine ఎంత అంటే ఫిఫ్టీ ఫైవ్ వచ్చింది. అంటే ఫైవ్ ఫిఫ్టీ త్రీ బై ఎంత వచ్చిందంటే టెన్. మరి నాకు యావరేజ్ కావాలి కాబట్టి అప్పుడు కడి చేస్తే నాకు ఇక్కడ ఏమొస్తుందంటే ఫిఫ్టీ ఫైవ్ పాయింట్ త్రీ వచ్చింది, రెండు ఫిఫ్టీ ఫైవ్ పాయింట్ త్రీ వచ్చింది. మరి అందులో ఒక నంబర్ ఇంటర్చేంజ్ అయితే ఎలా ఉంటుంది అనేది తీసుకుందాం. అప్పుడు అందులో ఒక నంబర్ ఇంటర్చేంజ్, ఇప్పుడు నేను ఇక్కడ నైన్టీ ఫోర్ అనే నంబర్ ని ఇంటర్చేంజ్ చేస్తున్నా. ఇది యాక్చువల్, ఇది ఒరిజినల్ ఇది. మరి దాన్ని ఇంటర్చేంజ్ అయితే ఏంటంటే అప్పుడు నేను అదే ట్వెల్వ్, మరి అదే ప్లస్ ఇక్కడ ట్వంటీ ఫైవ్ అంటే ఇదే కదా, మళ్ళా ప్లస్ ఇక్కడ ఎంత అంటే థర్టీ త్రీ, ప్లస్ ఎంత అంటే ఫార్టీ టూ, ప్లస్ ఎంత అంటే ఫిఫ్టీ ఫైవ్, ప్లస్ ఎంత అంటే సిక్స్టీ టూ, ప్లస్ ఎంత అంటే సెవెంటీ సిక్స్, ప్లస్ ఎంత అంటే సెవెంటీ త్రీ, ప్లస్ ఎంత అంటే ఎయిటీ వన్, ప్లస్ ఎంత అంటే ఫార్టీ నైన్. అంటే నేను ఇక్కడ నైన్టీ ఫోర్ ఉన్న వాల్యూని ఇంటర్చేంజ్ చేస్తే ఏమైతుంది? ఫార్టీ నైన్ అవుతుంది, అంతేనా? అప్పుడు నేను ఫార్టీ నైన్ అప్లై చేస్తున్నా.
ఆ డిజిట్స్ ఒక నంబర్ కి చూడండి, so write one number with its digits interchanged, ఒక నంబర్ ఇంటర్చేంజ్ అయిందంట. అలాంటప్పుడు మిగతావన్నీ యాజ్ కదా. మరి ఇంతకు ముందు మరి దీనికి యావరేజ్ తీసుకుందాం ఒకసారి. మరి దీనికి యావరేజ్ తీసుకుంటే మళ్ళీ బయట ఏం చేయొచ్చు కదా. అట్లా చేసే బదులు ఇగో చూడండి, ఫైవ్ ఫిఫ్టీ త్రీ నుండి నైన్టీ ఫోర్ మైనస్ చేసి ఫార్టీ నైన్ ఏం చేయాలి, యాడ్ చేయాలి కదా. సో ఫైవ్ ఫిఫ్టీ త్రీ నుండి నైన్టీ ఫోర్ మైనస్ చేసి ఫార్టీ నైన్ యాడ్ చేయాలి. అంటే ఇక్కడ ఎందుకంటే తొంభై నాలుగు ప్లేస్ లో నలభై తొమ్మిది పడింది ఆడ. అప్పుడు తొంభై నాలుగు కంటే నలభై తొమ్మిది పాజిటివ్ వాల్యూ నెగిటివ్ వాల్యూ ఎక్కువ కాబట్టి అప్పుడు మనం ఏం చేస్తామంటే ఫైవ్ ఫిఫ్టీ త్రీ నుండి ఫార్టీ ఫైవ్ మైనస్ చేస్తున్నాం. ఫార్టీ ఫైవ్ మైనస్ చేస్తే ఎందుకంటే నాకు తొంభై నాలుగులో నలభై తొమ్మిది పోతే నలభై ఎనిమిది నలభై ఐదు అన్నట్టు. అప్పుడు చేస్తే నాకు ఫైవ్ జీరో ఎయిట్ వచ్చింది. దాన్ని బై ఏం చేస్తాం, టెన్ చేస్తాం. Five zero eight by ten చేస్తే నాకు ఫిఫ్టీ పాయింట్ ఎయిట్ వచ్చిందండి, ఫిఫ్టీ పాయింట్ ఎయిట్. అంటే ఇప్పుడు ఈ రకంగా నాకు యావరేజ్ ఎంత వచ్చింది అని అంటే ఆ నంబర్ డిజిట్ చూడండి, ఇది తీసుకుంటేనేమో నాకు fifty point five fifty five point three వచ్చింది, ఫార్టీ నైన్ తీసుకుంటేనేమో నాకు ఫిఫ్టీ పాయింట్ ఎయిట్ వచ్చింది. మరి అలాకెళ్ళి ఫిఫ్టీ పాయింట్ ఎయిట్ నేను మైనస్ చేస్తే అప్పుడు డిజిట్స్ అంటే ఇది నైన్టీ ఫోర్ ఉన్నప్పుడు, ఇవి ఇది ఫార్టీ నైన్ ఉన్నప్పుడు మరి డిజిట్స్ ఇంటర్చేంజ్ అవ్వడం వల్ల తగ్గింది. ఆ యావరేజ్ ఎంత తగ్గిందంటే మనకి fifty point fifty five point three అంటే పదమూడులకి వెళ్ళి ఎనిమిది పోతే ఐదు, మరి ఇక్కడ ఎంత రాసుకోవచ్చు అన్నట్టు యాభై నాలుగులకి వెళ్ళి యాభై పోతే నాలుగు, అంటే ఫోర్ పాయింట్ ఫైవ్ అంటే ఏమన్నట్టు మనం తగ్గింది అంటాం. అంటే ఇక్కడ మైనస్ ఫోర్ పాయింట్ ఫైవ్ తగ్గింది అంటాం. అంటే ఇప్పుడు నేను ఏం చెప్పబోతున్నా అంటే దీని కాన్సెప్ట్, సో ఇక్కడ మైనస్ ఫోర్ పాయింట్ ఫైవ్ ఇప్పుడు ఒక్కసారి చూద్దాం. పది అంకెలు పది ten digits two ten numbers చూడండి, find average of ten two digits numbers తీసుకుంటున్నాం. సమయంలో ఒక సంఖ్య తారుమారు అవ్వడం వల్ల సో యావరేజ్ ఒకటి పాయింట్ ఎయిట్ తగ్గింది అన్నాడు. నేను ఇదే క్వశ్చన్ లా నేనేమంటున్నా అంటే ఇప్పుడు యావరేజ్ అనేది యావరేజ్ అనేది so minus four point five తగ్గింది అంట, ఫోర్ పాయింట్ ఫైవ్ తగ్గింది అంట. మరి వాడేమన్నాడు, మరి ఒకట్ల స్థానం పదుల స్థానంలోని అంకెల మధ్య భేదం అడిగిండు కదా. మరి ఇవంతా నాకు తెలియదు ఇప్పుడు, ఇక మనం కాన్సెప్ట్ తీసుకొని ఫోర్ పాయింట్ ఫైవ్ అన్నాం ఇక, కానీ ఇప్పుడు నాకు తెలియదు అనుకోండి ఇక నేను దేన్ని దేన్ని డిజిట్స్ చేంజ్ చేసిన తొమ్మిది నాలుగు నాలుగు తొమ్మిది, మరి తొమ్మిదికి నాలుగుకి మధ్య డిఫరెన్స్ డిజిట్స్ డిఫరెన్స్ ఎంత ఫైవ్, నైన్ కి ఫోర్ కి డిజిట్స్ డిఫరెన్స్ ఎంత ఫైవ్ అనేది నాకు రావాలి. ఇప్పుడు నేను ఫైవ్ చూడండి, పదుల స్థానం ఒకట్ల స్థానంల మధ్య భేదం, పదుల స్థానం ఒకట్ల స్థానంల మధ్య భేదం ఎంత, తొమ్మిదికి నాలుగు డిఫరెన్స్ ఎంత ఫైవ్ కదా. అంటే నేను తొంభై నాలుగు నలభై తొమ్మిది కదా నేను చేసింది, ఇంటర్చేంజ్ చేసింది, అంటే ఆ రెండింటి మధ్య డిఫరెన్స్ ఫైవ్ అని రావాలి కదా. అంటే నేను షార్ట్ కట్ లో రావాలి ఇప్పుడు, ఇగో ఇది షార్ట్ కట్, ఇప్పుడు షార్ట్ కట్ లో నాకు ఫైవ్ అని రావాలి, అట్లయితే అది ఆన్సర్ రైట్ అన్నట్టు. ఇట్లానే మనం అప్లై చేసుకోవచ్చు. అంటే ఇవి ఎన్ని నంబర్లు చెప్పండి, టెన్ నంబర్స్, పది నంబర్లు కాబట్టి షార్ట్ కట్ చూడండి, ten into four point five చేస్తాం, పెరిగినా తగ్గినా చేస్తాం, అంతే చేస్తాం. అప్పుడు నాకు వచ్చేది ఫార్టీ ఫైవ్ వచ్చింది.
మరి మరి టూ డిజిట్స్ నంబర్ ఎక్కడి నుండి స్టార్ట్ అవుతాయి? పది నుండి. సో టూ డిజిట్స్ నంబర్ మనం టెన్ నుండి స్టార్ట్ చేస్తాం. మరి దానికంటే ముందు ఎంత? నైన్. టెన్ నుండి టూ డిజిట్ నంబర్ నేను ఎక్కడి నుండి స్టార్ట్ చేస్తా? టూ డిజిట్ నంబర్ అనేది నేను పది నుండి స్టార్ట్ చేస్తా. దానికంటే బిఫోర్ నంబర్ ఎంత? తొమ్మిది. అంటే దాన్ని బై నైన్ చేయండి. బై నైన్ చేస్తే నాకు ఎంత వస్తుంది? ఫైవ్. అదే ఇది టెన్త్ ప్లేస్, అలాగే ఇంకోటి యూనిట్ ప్లేస్ కి మధ్య డిఫరెన్స్ అని చెప్పాలి. టెన్త్ ప్లేస్ ఇప్పుడు చూడండి nine, unit place four, difference ఎంత? ఫైవ్. అంటే నాకు ఫైవ్ వచ్చిందా లేదా? అంటే ఇది లేకున్నా నేను చేయగలగాలి ఈ షార్ట్ కట్. ఇప్పుడు మన క్వశ్చన్కి వద్దాం. మన క్వశ్చన్కి వస్తే ఇప్పుడు చూడండి ఇక్కడ, సో యావరేజ్ అనేది ఎంత తగ్గింది అన్నాడండి? మైనస్ వన్ పాయింట్ ఎయిట్ తగ్గింది అన్నాడు. మరి ఎన్ని నెంబర్స్ ఇవి? Ten numbers. Short cut చూడండి, టెన్ నెంబర్స్ ఇంటూ ఏం చేయమన్నా వన్ పాయింట్ ఎయిట్ అంటే నీకు ఎంత వస్తుంది? ఎయిటీన్ వస్తుంది. ఎయిటీన్ అంటే టూ డిజిట్ నెంబర్ అంటే మరి పది తోటి స్టార్ట్ అవుతుంది. మరి పది కంటే ముందు నెంబర్ ఏంటిది? నైన్. అప్పుడు ఎయిటీన్ ని నైన్ తో డివైడ్ చేస్తే నీకు టూ వస్తుంది. ఆ టూ ఏ పదుల స్థానం ఒకట్ల స్థానం, పదుల స్థానం ఒకట్ల స్థానముల మధ్య భేదం అవుతుంది. అప్పుడు ఇది డిఫరెన్స్ అని తీసుకుంటాం. అంటే ఆన్సర్ టూ. ఇవి ఆన్సర్ టూ. ఇవి ఇంత సింపుల్ చేస్తాం అన్నట్టు, చాలా డెడిసి. ఇదే మనం షార్ట్ కట్ చెప్పాల్సింది, కానీ కాన్సెప్ట్ ఇగో ఇట్లా మనం తీసుకుంటే ఇట్లా ఉంటదని చెప్తున్నా అన్నట్టు. అర్థమవుతుందా? ఇదే సేమ్ క్వశ్చన్ అనేది మీరు ట్రై చేయండి, సేమ్ యాజ్ it is question అన్నట్టు. So try yourself. Same question చూడండి. A man finds the average of ten three digits numbers while copying the numbers. By mistake he write one number with its digits interchanged. As a result his answer is nineteen point eight more than the actual average. What is the difference between hundredth place and unit place in which he made the mistake అంటున్నాడు. Same question. So ఒక వ్యక్తి పది మూడంకెల సగటును కనుగొనే సమయంలో ఒక సంఖ్య యొక్క అంకెలను తారుమారుగా రాయడం వలన సరైన సగటు కంటే నైన్టీన్ పాయింట్ ఎయిట్ ఎక్కువగా వచ్చింది. అయితే అతను తప్పుగా రాసిన సంఖ్యలో వందల స్థానంలో మరియు ఒకట్ల స్థానంలో అంకెల మధ్య భేదం అనేది క్వశ్చన్. మనం తీసుకున్నది బిఫోర్ క్వశ్చన్ ఏంటిది అని అంటే, సో మనం తీసుకున్నదేమో so ten two digit number తీసుకున్నాం. మరి మీరు ఇక్కడ ఏం చేస్తారంటే, నేను తీసుకున్నది టెన్ నంబర్స్ కరెక్టే, కానీ టూ డిజిట్ నంబర్ తీసుకున్నా, అర్థమవుతుందా? బట్ ఇక్కడ మీరు తీసుకునేది టెన్ నంబర్సే, బట్ త్రీ డిజిట్ నంబర్ తీసుకోవాలి, రైట్? మరి త్రీ డిజిట్ నంబర్ తీసుకునేటప్పుడు సేమ్ అదే ఇక్కడ చూడండి నైన్టీన్ పాయింట్ ఎయిట్ అన్నాడు. మరి నైన్టీన్ పాయింట్ ఎయిట్ అనేది ఎక్కువ వచ్చింది అన్నాడు. మరి ఎక్కువ వచ్చిందని మీరు ఏం చేస్తారు? మరి నేనేమో ఇక్కడ డినామినేటర్ తీసుకున్నది ఏంటంటే బై ఇక్కడ చూడండి మీకు క్లారిటీ ఇస్తున్నా. సో నేను టూ డిజిట్ నంబర్ టెన్ తోటి స్టార్ట్ అవుతుంది కాబట్టి అప్పుడు నేను నైన్ తీసుకున్నా. మరి మీరేం చేస్తారు? త్రీ డిజిట్ నంబర్ దేంతోనే స్టార్ట్ అవుతుంది? మరి అది నేను చెప్పాల్సిన అవసరం లేదు, మీరు చేయాలి. త్రీ డిజిట్ నంబర్ దేంతో స్టార్ట్ అవుతుంది? మళ్ళీ నేను ఇంత ముందులాగా నేను ఏదైతే డివైడ్ చేసినో టూ డిజిట్స్ కాన్సెప్ట్ నేను తీసుకున్నా, త్రీ డిజిట్ కాన్సెప్ట్ మీరు చేయాలి. ఆన్సర్ అంటే మీకు తీసుకోవాలి. సో ఎవరైతే మీకు మీకు ఆన్సర్ ట్రై చేస్తారో దాన్ని కామెంట్ రూపంలో చెప్పండి.
ఎటువంటి క్వశ్చన్స్ చాలా ఉపయోగపడుతుంది అండ్ చాలా అడ్వాన్స్డ్ క్వశ్చన్స్ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా, ప్రతి ఒక్కరు యూజ్ చేసుకోండి. సో దీని ఆన్సర్ అయితే మీరు ఖచ్చితంగా ట్రై చేయండి, ప్రతి ఒక్కరు మిస్ చేసుకోకండి. సో ఇటువంటి కాన్సెప్ట్ ఏదేదో యూట్యూబ్లలో అది కాదు, మనం కంటెంట్ ఉన్న క్వశ్చన్, ఎగ్జామ్ లో రాబోతున్న క్వశ్చన్ మనం ట్రై చేయగలగాలి. ఏదో మల్టిప్లికేషన్ డివైడెడ్ బై అది కాదు. సో నీకు ఎగ్జామ్ లో కావాల్సింది ఏంటి, కానిస్టేబుల్ లో అడగాల్సిన క్వశ్చన్, ఎస్ఐలో అడగాల్సిన క్వశ్చన్ ఏంటి, అది ట్రై చేయి. అర్థమవుతుందా? సో దీని ఆన్సర్ అయితే మీరు ప్రతి ఒక్కరు మీరు కామెంట్ చేస్తారని ఆశిస్తున్నా. సో అందరికీ all the best, thank you.